పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకుని కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ నేతలు ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. అటు ఉమ్మడి జిల్లాలోని పెద్దపల్లి, karimnagar ఎంపీ అభ్యర్థులను గెలిపించుకునేందుకు ఎమ్మెల్యేలు సుడిగాలి ప్రచారం నిర్వహిస్తూ ప్రజల వద్దకు వెళ్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే జరగబోయే అభివృద్ధిని వివరిస్తూ కాంగ్రెస్కే ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు. పదేళ్ల బీఆర్ఎస్ బీజేపీ పాలనలో పేద ప్రజల సంక్షేమం కోసం చేసిందేమీ లేదని, కేవలం కార్పొరేట్ వ్యక్తులకు మేలు చేసేందుకే పాలన చేశారని చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ విమర్శించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం దమ్మన్నపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తన కుమారుడైన వంశీకృష్ణకు మద్దతుగా ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి గ్రామంలోని ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా వంశీకృష్ణను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మెగా కార్పొరేట్ సంస్థకు లబ్ధి చేకూరిస్తే ప్రధానమంత్రి మోదీ ఆదానీ కంపెనీకి లక్షల కోట్లు అప్పనంగా ఇచ్చేశారని ఆరోపించారు. బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు గడిచిన పదేళ్లలో పేద ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేశారని విమర్శించారు. పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను ఎంపీగా గెలిపించుకొని ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసుకుందామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం కనగర్తి, పోత్కపల్లి, గూడెం గ్రామాలలో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం ఆయన ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా కార్నర్ మీటింగ్లను ఏర్పాటు చేసి పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడారు. మే 13న జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేతి గుర్తుకు ఓటు వేసి గడ్డం వంశీకృష్ణని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
3.5 ఎకరాలకు మన ప్రాంతంలో 100 క్వింటాల వడ్లు పండుతాయి. 100 క్వింటాలకు 10 క్వింటాలు, 15 క్వింటాలు, 20 క్వింటాలు. 10 క్వింటాలు అంటే 20,000, 15 క్వింటాలు అంటే 30,000, 20 క్వింటాలు అంటే 40,000. 5 సంవత్సరాలు మీ అందరి రైతుల పుట్టగొట్టిండు బీఆర్ఎస్ ప్రభుత్వం దాసరి మనోహర్ రెడ్డి. ఇవాళ ఆనాడు మాట ఇచ్చిన ఇదే సెంటర్లో మీ విద్యన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కలెక్టర్ ఆఫీసు ముందు చెత్తరేసుకొని కూర్చొనైనా ఒక గింజ కటింగ్ లేకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి ఆనాడు చెప్పిన మీకు ఒక రైతు, ఒక పేద రైతు కూలి ఒక మందుల షాప్కో, కిరాణా షాప్కో, ఒక జనరల్ స్టోర్కో పోయి 100 రూపాయల సామాను కొనుక్కుంటే బిల్లు వస్తా ఉంది. ఇవాళ రైతులు పండించిన పంటకు 100 క్వింటాలు, 200 క్వింటాలు, ఏ క్వింటల్ అమ్మినా బిల్లు ఇచ్చే పరిస్థితి లేదు.
బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ప్రజలకు చేసింది ఏమీ లేదని, కాంగ్రెస్ ప్రభుత్వంతోనే ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం పెగడపల్లి, కూనారం గ్రామాల్లో కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణకు మద్దతుగా ఆయన ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకుని కాంగ్రెస్ను గెలిపిస్తేనే మీ సమస్యలు పరిష్కారం అవుతాయని హామీ ఇచ్చారు. రాహుల్ గాంధీ ప్రవేశపెట్టిన 5 గ్యారంటీలను వివరిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గడ్డం వంశీకృష్ణ అధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. కూనారం గ్రామంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తేనే సబ్బండ వర్గాలకు న్యాయం జరుగుతుందన్నారు. ఇందిరమ్మ రాజ్యం కోసం ప్రజలు వేచి చూస్తున్నారని, త్వరలోనే రాహుల్ గాంధీ ప్రధానిగా కావడం ఖాయమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఏ విధంగా అయితే 6 గ్యారంటీలను అమలు చేస్తున్నారో అదేవిధంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ ప్రధాని అయిన తర్వాత అదేవిధంగా 5 గ్యారంటీలను అమలు చేస్తారన్నారు. వచ్చే 15 ఆగస్టులోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు.
రేపు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. మే 13న జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో, మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికలలో మరి నాకు కాంగ్రెస్ పార్టీకి మీరు అందరూ ఆశీర్వదించి మన పేడపల్లి గ్రామంలో పెద్ద ఎత్తున ఓటేసినట్టు మీ అందరికి కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలలో కూడా అదే మెజార్టీ ఇచ్చి, అదే ఏదైతే మెజార్టీ ఇచ్చిందో అదే మెజార్టీ ఇస్తే మన ఎంపీకి వెళ్తే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. పెగడపల్లి గ్రామంలో తిరిగినప్పుడు చాలా మంది ఇండ్లు లేని నిరుపేదలు ఉన్నారు, గుడిసెలు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇళ్ళ మీద పెంకుటిళ్ళ మీద కవర్లు కప్పుకున్న వాళ్ళు ఉన్నారు, ఇండ్లు అసలే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. జూన్ 15 నుండి జూన్ 6 నాడు ఎన్నికల కోడైపోతే జూన్ 15 నుంచి వెళ్ళి ఇందిరమ్మ.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని కూనారం గ్రామంలో సిపిఎం నాయకులు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావుతో కలిసి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతు ప్రకటిస్తున్నట్లు సిపిఎం నాయకులు తెలిపారు. సోమవారం కూనారం గ్రామంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావుతో కలిసి సిపిఎం నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం సిపిఎం నాయకులు మద్దతు ప్రకటించడం హర్షణీయమన్నారు. సిపిఎం నాయకులు కాంగ్రెస్ నాయకులు కలిసికట్టుగా పనిచేసి వంశీకృష్ణ గెలుపుకు కృషి చేయాలని వారు సూచించారు.
మరోవైపు కాంగ్రెస్ అభ్యర్థి వెల్చాల రాజేంద్రరావు గెలిపే లక్ష్యంగా karimnagar డీసీసీ అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి ప్రచారంలో దూసుకుపోతున్నారు. నిత్యం నియోజకవర్గంలో పర్యటిస్తూ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని కోరుతున్నారు. తాజాగా బెజ్జంకి మండలంలోని పలు గ్రామాల్లో కవ్వంపల్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. తోటపల్లి, బేగంపేట, కల్లేపల్లి, గుండారం గ్రామాల్లో రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లు నిర్వహించి కాంగ్రెస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కవ్వంపల్లి మాట్లాడుతూ యువత ఆలోచించవలసిన సమయం ఆసన్నమైందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే 37,000 ఉద్యోగాలను ఇవ్వడం జరిగిందని, ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆగిపోయాయన్నారు. పార్లమెంట్ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత 1,70,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ రానుందని ఆయన స్పష్టం చేశారు. ఈ పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెల్చాల రాజేంద్రరావును గెలిపించాలని కోరారు.
ఏ ఊర్లోనన్నా కేంద్ర ప్రభుత్వంలో మీ బేగంపేట నుంచి ఒక్క ఉద్యోగం వచ్చిందా? మరి ఏ ముఖం పెట్టుకొని నడుపుతున్నామా మోడీ? విదేశాలలో నల్లధనం మూలుగుతా ఉన్నది. నేను నల్లధనం తీసుకొచ్చి 15 లక్షల రూపాయలు మీ యొక్క జన్ధన్ ఖాతా లోపల ధనా ధన్ వేస్తా అన్నాడు. వేసినాడమ్మా? వచ్చినాయా మీ అందరికీ? 15 లక్షలు మోడీ పంపించిండా? మరి అట్లనే మరి వచ్చినాయా? రాలేదు కదా. అంటే ఒట్టి మాటలు, బుకాయింపు మాటలు, మత విద్వేషాలు రెచ్చగొట్టుడు. మొన్న బీఆర్ఎస్ వాళ్ళు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏదన్నాడు. మా సవాల్ స్వీకరిస్తూ మన ముఖ్యమంత్రి చిచ్చర పిడుగు రేవంత్ రెడ్డి గారు, ఆగస్టు 15 ఆగస్టుకు లోపల నేను రుణమాఫీ చేస్తా, నువ్వు దమ్ముంటే చూడనన్నాడు.